ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటుపై గృహ నిర్మాణ శాఖ దృష్టి. ఇందిరమ్మ ఇళ్ల పథకం నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో భాగంగా గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటుపై దృష్టి సారించింది. ఇప్పటికే వివిధ శాఖల్లో డిప్యూటేషన్పై పనిచేస్తున్న 293 మంది అధికారులు, సిబ్బందిని సొంత శాఖకు రప్పించింది. ఇందిరమ్మ ఇళ్ల పనులు ప్రారంభమైతే గృహ నిర్మాణ శాఖ పెద్ద ఎత్తున యంత్రాంగం అవసరం. ప్రభుత్వం 33 జిల్లాలకు ఎస్ఈ, ఈఈ క్యాడర్ అధికారులతో ప్రాజెక్టు డైరెక్టర్ నియమించాలి. వీటితో పాటు 2 నియోజకవర్గాలకు కలిపి డిఈ, ఒక్కో నియోజకవర్గానికి ఏఈని నియమించి పర్యవేక్షణ అయితే బాధ్యతలు అప్పగిస్తుంది. ఒక్కో నియోజకవర్గంలో 3500 ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. లబ్ధిదారులకు గుర్తించాక పనులు ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖలో ఉన్న ఏఈ, డిఈ, ఈఈలు సరిపోకపోతే పంచాయతీరాజ్, సాగునీటి పారుదల, ప్రజారోగ్యం, ఆర్డబ్ల్యూఎస్, R&B శాఖల ఇంజనీరింగ్ అధికారులను కూడా సర్దుబాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల యాప్ సర్వే, లబ్ధిదారుల ఎంపిక, సూపర్ చెక్ వంటి విధులను పంచాయతీ కార్యదర్శులు, వార్డు అధికారులు, ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్లు అప్పగించారు. ఇప్పటి వరకు వీరితో నెట్టుకొచ్చిన ప్రభుత్వం మున్ముందు యంత్రాంగం అవసరం ఉండటంతో ఇతర శాఖల అధికారులను బాధ్యతలతో అప్పగించేందుకు సిద్ధమవుతుంది. సో ఏదేమైనా మనకి 2-3 రోజుల్లో గృహ నిర్మాణాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.